దాంతోపాటుగా ఇంకొక అంశం కూడా గిడ కనబడ్డది నాకు. ఇగో సో ఆపరేషన్ పాపారావు, బీజాపూర్లో ఎన్కౌంటర్, నలుగురు నక్సలైట్ల మృతి, మృతులలో కీలక నేత దిలీప్ వెల్జా, ఏకే ఫార్టీ సెవెన్, రెండు రైఫిళ్లు, పేలుడు పదార్థాలు స్వాధీనం. మళ్లీ త్రుటిలో తప్పించుకున్న మావోయిస్టు సీనియర్ నేత, నక్సలిజాన్ని అణిచివేయలేరు C P I Narayana. Maoist most wanted నేత, టాప్ కమాండర్ పాపారావుపై భద్రతా బలగాలు ప్రత్యేకమైన ఆపరేషన్ చేపట్టగా ఆయన మళ్లీ త్రుటిలో తప్పించుకున్నారు. కీలక నేతలను కోల్పోయిన మావోయిస్టు పార్టీ పాపారావుకు సంబంధించి యాభై ఏడు సంవత్సరాలు. ఇక్కడ హిడ్మా సారథ్యంలో, మాండ్వి హిడ్మా సారథ్యం వహించిన బెటాలియన్కు బర్సిదేవా తర్వాత పాపారావునే బాధ్యతగా ఉన్నట్లుగా సమాచారం. బీజాపూర్లోని ఇంద్రావతి నేషనల్ పార్క్ పరిసర ప్రాంతాలలో పాపారావు సహా పలువురు కీలక మావోయిస్టులు నాయకులు ఉన్నారనే ఇంటెలిజెన్స్ సమాచారంతో డిస్ట్రిక్ట్ రిజర్వ్డ్ గార్డ్ అంటే స్పెషల్ టాస్క్ ఫోర్స్ కోబ్రా దళాలు జాయింట్ కూబింగ్ ఆపరేషన్ చేపట్టాయి. ఉభయ పక్షాలు ఎదురుపడగా శనివారం ఎన్కౌంటర్ జరిగింది. మధ్యాహ్నానికల్లా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే పూర్తి స్థాయిలో ఈ ఎన్కౌంటర్లో భాగంగా పాపారావు నిన్న చనిపోయిండని అనేక వార్తా కథనాలు వచ్చినాయి. కానీ అదంతా ఫేక్. పాపారావు త్రుటిలో తప్పుకున్నారు. మావోయిస్టులకు సంబంధించి ఏంటంటే ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో ఆపరేషన్ కగార్ను విజయవంతం చేయడానికి భారతీయ జనతా పార్టీ చాలా వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది. దాంట్లో భాగంగా అడవులను జల్లెడబడుతుంది. ఎందుకంటే ఈనాడున్న శాస్త్ర సాంకేతికాన్ని ఉపయోగించుకొని పూర్తి స్థాయిలో అడవులన్నింటిని ఖాళీ చేయించాలి. అవన్నీ కూడా ఆ పెట్టుబడిదారిక వ్యవస్థ, అదే పారిశ్రామికవేత్తలకు, ఆదాని అంబానీలకు పంచాలి కాబట్టి వాళ్ళ కోసమైనా చేయాలి కాబట్టి చేస్తున్నారు అనేది కొన్ని పక్షాల ఆరోపణ. ఇంకో పక్షం ఆరోపణ ఏంటంటే మావోయిస్టులు సమాజానికి చాలా అవసరమని ఇంకో ఆప్షన్. ఇంకో ఇంకో వాదన ఏంటంటే పూర్తి స్థాయిలో సమాజంలోకి రావాలి, ఇక్కడ జరుగుతున్న ఆకృత్యాలను అరికట్టాలని ఇంకో వాదన. కానీ సమాజంలో ఉన్న వాళ్ళు మాత్రం మనం ఏం చేయొద్దు, వాళ్ళొచ్చే చేయాలనేది వీళ్ళ వాదన. ఇంకొకటి ఏంటంటే పారిశ్రామిక వర్గానికి అప్పచెప్తా అంటే ఇక్కడ ఉండే నాయకులు ఏం చేయొద్దు, దద్దమ్మ లెక్క కూకుంటారు అనేది ఇంకొక వాదన. ఇంకొక వాదన ఎంత వాళ్ళ అడవులలోనే ఉండాలి, కానీ ఇక్కడ వీళ్ళు మాత్రం సమాజంలో జల్సాలు చేయాలనేది ఇంకొక వాదన. సో మొత్తానికి ఇక్కడ జరిగేది ఏంటి అంటే మావోయిస్టు ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమాన్ని ఉనికిపుచ్చుకోకపోయినా, ఆ సిద్ధాంతాలను భావజాలను ఏంది అంటే ఆప ఆవహించకపోయినా పూర్తి స్థాయిలో ఒక స్ఫూర్తిదాయకంగా సమ సమాజాన్ని మేల్కొల్పే విధంగా మాత్రం సమాజం పనిచేయదు. కానీ వీళ్ళే రావాలి, వీళ్ళే పోరాటం చేయాలనే నానుడి, వీళ్ళే వచ్చి పోరాటాలు చేయాలనేది మాత్రం అందరూ కోరుకుంటారు. కానీ మనం మాత్రం ఏం చేయదు. గదే జరుగుతున్నది ఇప్పుడు. మావోయిస్టులు ఎన్కౌంటర్గా మావోయిస్టులు అందరూ లొంగిపోతారు బై, లొంగిపోయిన తర్వాత ప్రజాక్షేత్రంలోకి వస్తారు. లేదా కొంతమంది మావోయిస్టులలో ఏది అడవులలోనే ఉంటారు, వాళ్ళ పోరాటం వాళ్ళు చేస్తారు. ఇక్కడ లొంగిపోయిన వాళ్ళు ఇప్పటి వరకు చూడురి, పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఇప్పటి వరకు లొంగిపోయిన మావోయిస్టులు ఏ పార్టీ ఉద్యమాలు చేసి ఏ పార్టీ పోరాటాలు చేసి ఏమీ చేయలేరు. అడవులలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో వాళ్ళ చేతుల ఆయుధాల్లో ఇతరత్ర ఇతరత్ర ఉంటుంది కాబట్టి పోరాటం చేస్తారు. సమాజంలోకి వచ్చి మళ్ళీ పార్టీలు పెట్టి మళ్ళీ రకంగా ఉద్యమం చేయాలంటే అది అసాధ్యమైన పని, కొంతవరకే అవుతుంది. ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించి సిపిఎం కానీ సిపిఐ ఎంఎల్ కానీ ఏ ఏం జరిగింది వాళ్ళ వల్ల? వంద యాభై గజాలలో ఇల్లులు వచ్చినాయి. ఆ బస్తీలన్నీ ఎట్లయిపోయినాయి? భూములు కావాలని ఎర్ర జెండాల బాతీలు, ఆ ఎర్ర జెండాల బాతి ఇప్పుడు ఆ ఇల్లులన్నీ ఎట్లున్నాయి? కనీసం మనం ఏమన్నా నివసించేటట్టున్నాయా? కొన్ని చోట్ల చూడురి.
మారాల్సింది మనం. వీళ్ళు రావాలి, వాళ్ళు చేయాలి, వాళ్ళు చేయాలి కాదు, సమాజం కోసం పోరాటం చేయాల్సింది మనం. మనం చేయకుండా వీళ్ళు వీళ్ళు ఏంది ఇప్పుడు బ్రతికుంటేనేమో హీరోలుగా చిత్ర బ్రతికుంటేనేమో పూర్తి స్థాయిలో వాళ్ళ పోరాట సిద్ధాంతాలు నేను, వాళ్ళు చనిపోతే హీరోలు హీరోలకు సంబంధించి హిడ్మాకు సంబంధించి ఎన్కౌంటర్ జరిగిందా, బూటకపు ఎన్కౌంటర్ జరిగిందా, ఏం జరిగింది అనేది పక్కన పెడదాం, ఈ విషయాన్ని పక్కన పెడదాం. కానీ మావోయిస్టులకు సంబంధించి ఒక్కొక్కరు కూడా ఇప్పుడు మావోయిస్టులు చనిపోయినా పోలీసు వాళ్ళు చనిపోయినా అందరూ కూడా రైతు బిడ్డలే కదా. వీళ్ళు వేరే గ్రహం నుండి రాలే, వాళ్ళు వేరే గ్రహం నుండి రాలే, అందరూ కూడా ఒకటే. దేనికోసం? సమాజం కోసం పోరాటం చేస్తున్నారు. ఏం పోరాటం? అవినీతికి సంబంధించి, అక్రమాలకు సంబంధించి, దందాలకు సంబంధించి, దాంతోపాటు దోపిడీదారి వ్యవస్థకు సంబంధించి ఈ వర్గాలన్నింటినీ, సంపన్న వర్గాలన్నీ కాదు, సంపద ఒకరి చేతిలో కూడా కాదు, అందరి చేతిలో ఉండాలి, కేంద్రీకరించి వికేంద్రీకరించి అనే విధంగా పూర్తి స్థాయిలో వాళ్ళ సూత్రాల ప్రకారం వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం పనిచేస్తున్నారు. అదే సిద్ధాంతాల ప్రకారం మనం కూడా పనిచేయాలి కదా. మనం ఎందుకు పనిచేస్తాం? మనం అవన్నీ పనిచేయం కదా. మనం ఎందుకు పనిచేయాలి? వాటి కోసం మనం ఎందుకు పనిచేస్తామన్నా? మనం వాటి కోసం ఎందుకు పనిచేస్తాం? ఎందుకు చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. సో మొత్తానికి ఇదే ఇదే మావోయిస్టుల గురించి ఎవరు గాదె ఇన్నయ్య మాట్లాడి ఎమోషనల్ అయిపోయింది పాపం. ఆయన మాజీ మావోయిస్టు కాబట్టి ఎమోషనల్ అయిపోయిండు. అయితే ఒక ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా, గాదె ఇన్నయ్య గారిని ఎన్ఐఏ ఆఫీసర్లు వచ్చేలా అరెస్ట్ చేసిండు. గాదె ఇన్నయ్య గారిని అరెస్ట్ చేసిన తర్వాత జైల్లో రిమాండ్ వేసిళ్ళు, రిమాండ్ను పొడిగించిళ్ళు. ఆ తర్వాత ఏం జరిగింది? వాళ్ళ అమ్మకు సంబంధించి, వాళ్ళ అమ్మ నిన్న పూర్తి స్థాయిలో కూడా తెరీసమ్మకు సంబంధించి గాదె ఇన్నయ్య గారి తల్లి ఎక్కడికి వెళ్ళినా కూడా రాత్రి వరకు మళ్ళీ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకు అన్నం తినబెడితేనే తింటది. అది ఆ తల్లికి ఆ బిడ్డ మీద ఉన్న ప్రేమ. మరి ఈరోజు తను జైలుకి వెళ్ళిపోవడం, బాధ ఇంకింత ఎక్కువ కావడం, పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ తల్లి మరణించింది. దాని తర్వాత బెయిల్ వచ్చింది. బెయిల్ మీద పూర్తి స్థాయిలో కండిషన్ బెయిల్ ఇచ్చిళ్ళు. కండిషన్ బెయిల్తో పూర్తి స్థాయిలో గాదె ఇన్నయ్య వచ్చిండు, అంత్యక్రియలు చేసిండు. చాలామంది ప్రముఖులు కానీ చాలామంది వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంఘీభావం తెలిపే ప్రయత్నం కానీ మాట్లాడే ప్రయత్నం చేసిండు. కానీ ఇప్పుడు వాళ్ళ తల్లి చనిపోయింది కదా, దానికి ఎవరు బాధ్యులు? ఇప్పుడు ఇది గాదె ఇన్నయ్య గారి నుంచి వస్తున్న వాదన, దానికి సమాధానం ఏమన్నా ఉంటుందా? ఉండదు. అంటే సమాజం కోసం పని చేయాలి, ప్రాణాలు పోగొట్టుకోవాలి, అన్నీ చేయాలి. కానీ సమాజంలో ఉండేటోళ్ళు మాత్రం సమాజం కోసం చేయరు, వాళ్ళ సొంత లాభాల కోసం, సొంత ఏంది అంటే ఎదుగుదల కోసం తప్ప వాళ్ళ రాజకీయ అవసరాల కోసం. గాదె ఇన్నయ్య ఎప్పటి నుండి పోరాటం చేస్తుండు? Telangana ఉద్యమంలో హీరో. ఇదే ఈనాడున్న Telangana బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో, భారత రాష్ట్ర సమితి ఏదైతే ఉన్నదో, ఆనాడు Telangana రాష్ట్ర సమితిని జెండా ఆవిష్కరణకు సంబంధించి పూర్తిగా కీలక కీలకంగా పనిచేసిన ప్రారంభించింది ఆయనే కదా.
సో పూర్తి స్థాయిలో పోరాటం చేసుడు ఒకటే, కానీ మనం ఏం చేయొద్దు, మనందరం కూడా ఏంది ఇళ్ళల్లో కూకోవాలి, గదే సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టుకోవాలి, గీ ఛానల్ కావాలదట, కావాలి గిట్లనట, గీళ్ళు గట్లనట, ఈ సోదరామాయణం అంతా ముంగటేసుకోవాలి తప్ప సమాజంలో జరుగుతున్న వాటి గురించి ఆలోచించద్దు. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల పంచాయతీ వచ్చినప్పుడు అక్కడ యువతే పోరాటం చేసిళ్ళు. ఇప్పుడు ఉర్దూ యూనివర్సిటీకి సంబంధించి వాళ్ళే పోరాటం చేసిళ్ళు. ఎరువులకు వచ్చినప్పుడు రైతులే పోరాటం చేసిళ్ళు. నిరుద్యోగులకు నిరుద్యోగ అవకాశాలు వాళ్ళే పోరాటం చేస్తున్నారు. కార్మికుల సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళే చేస్తున్నారు. జర్నలిస్టులు అరెస్ట్ అయితే జర్నలిస్టులే బాధపడుతున్నారు. అంతే. ఒక రంగం ఇంకొక రంగం మీద ఏ విధంగా డిపెండ్ అయ్యో, లేకపోతే ఒక రంగానికి ఒక రంగం ఏ విధంగా ప్రోత్సాహకం ఉంటుందో, ఇక్కడ ఉండే వర్గాలు ఏవి కూడా సొంత లాభాల కోసం పనిచేస్తున్నాయి తప్ప అందరి కోసం పనిచేయట్లే. ఇప్పుడు ఇంకొక అంశాన్ని కూడా చూడర్రి, కిషన్ రెడ్డి వర్సెస్ ఈటల. ఏంది ఇది?